ఇరవై నాలుగు గంటలు అప్పులు అప్పులు కొంచెం ఫ్రీగా దాని నుంచి అని కామెంట్ చేస్తున్నాను చాలామంది. అప్పు అనే టాపిక్ ఓన్లీ ఒక్క వీడియోలోనే మాట్లాడుతున్నాను నేను, ఈ సంవత్సరంలోనే చెప్పేస్తున్నాను మీకు. ఇది మళ్ళీ ఎప్పుడు మాట్లాడతామంటే పూర్తిగా అప్పులన్నీ తెలిపిన రోజు అప్పుల గురించి మాట్లాడతాను ఫ్రెండ్స్, అంతేనా?
ఉమ్, అంతే.
అంతే. ఈసారి తెగ్గొట్టే దీని టాపిక్ ఎత్తుతాను.
ఉమ్.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి తొమ్మిది ఇరవై ఆరు నిమిషాలు అయితే అయ్యిందనమాట. సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ముప్పయో తారీఖు, టైం వచ్చేసి తొమ్మిది ఇరవై ఆరు ముప్పయో తారీఖు అనమాట. ఓకే, మొత్తానికైతే కనుక ఇంకొక రోజు మాత్రమే అడ్డు ఉంది కొత్త సంవత్సరంకి. సో ఏమో హ్యాపీ ఫీల్ కావాలా మరి ఏమో, నాకైతే మిక్స్డ్ ఫీలింగ్ ఉంది. మిక్స్డ్ ఫీలింగ్ ఉంది అంటే హ్యాపీయే కొత్త సంవత్సరం అంటే. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి తొమ్మిది ముప్పై ఆరు అయిందనమాట. సారీ తొమ్మిది ఇరవై ఎనిమిది అయింది. సారీ తొమ్మిది ఇరవై తొమ్మిది చూసేలోపు మారింది ఫ్రెండ్స్, తొమ్మిది ఇరవై తొమ్మిది అయింది. సో డేట్ వచ్చేసి ఈరోజు ముప్పై తారీఖు అనమాట. సో ఇంక ఒకే ఒక్క రోజు మాత్రమే అడ్డముంది మనకి కొత్త సంవత్సరంలోకి పోయేకి. అందరికీ advance happy new year friends. And yes, కొత్త సంవత్సరం అంటే అందరికీ హ్యాపీ అనుకోండి. సో ఏమో నాకు మాత్రం మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మిక్స్డ్ ఫీలింగ్స్ ఎందుకు హ్యాపీగా అంటే హ్యాపీ హ్యాపీతో కూడిన మిక్స్డ్ మిక్స్డ్ ఫీలింగ్స్. సో రెండు వేల ఇరవై ఐదు ఇది మంచి సంవత్సరం అని చెప్పచ్చా, ఇబ్బందులు పడిన సంవత్సరం అని చెప్పచ్చు అంటే మిక్స్డ్. ఈ సంవత్సరంలో ఎదుర్కొన్నటువంటి ఇదే ఇరవై ఐదు ఇరవై నాలుగు భయంకరమైన సిచ్యువేషన్స్ నా జీవితంలో, పూర్తి టూ మచ్ భయంకరమైనవి. సో జొమాటోకి వెళ్తే కానీ ఇంట్లో అంతంత మాత్రం, యూట్యూబ్ నుంచి రెండు నెలలకు ఒకసారి వచ్చేది ఎంతో కొంత పేమెంట్, అది కూడా చాలా తక్కువ. ఇంకట్లే ముందు పోతే మళ్ళీ ఇంక అదే టైంకి ఇవ్వాల్సిన వాళ్ళందరూ ఫోన్లు, సో వాళ్ళకి సమాధానాలు చెప్పలేక కొన్ని ఫోన్లు ఎత్తడము, కొన్ని ఫోన్లు ఎత్తలేకపోవడము రెండు వేల ఇరవై నాలుగు అయితే. సో రెండు వేల ఇరవై ఐదులో కొంచెం మేలు అలా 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 మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. సో రెండు వేల ఇరవై ఐదులో అండ్ ఇంకా యూట్యూబ్లో మిమ్మల్ని కాస్త హెల్ప్ అడిగాను. సో నాకు అది అందింది. సో దాని ద్వారా కొంచెం ఆ భారం ఏదైతే ఉందో, అంటే సమాధానం కూడా చెప్పలేనంత సిచ్యువేషన్ ఉండేది కొందరికి. సో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి విముక్తి అయితే లభించిందనమాట. సో ఓకే, మేలు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫుల్ ఇబ్బందులు అయితే రెండు వేల ఇరవై ఐదు సగానికి సగం ఇబ్బందులైనా మిగతా సగం నుంచి కాస్త భారం తగ్గిందనే చెప్పచ్చు. సో అదే అందుకే చెప్తున్నా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి ఈ ఇయర్ మీద, రెండు వేల ఇరవై ఐదు మీద అని. సో ఏదేమైతేనే ఫ్రెండ్స్ కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాము. సో అందరికీ advance advance happy new year, happy happy new year and జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కొత్త సంవత్సరం అంటేనే ఇంకా ఇంకా రాత్రి మేలుకొని కొంచెం తిరలాడుతుంటారు కాబట్టి అప్పుడే ఎక్కువ అవి ఇవి కొంచెం ఎక్కువ మాట్లాడితే కాలాలు బాగాలే ఉంటారు కదా. సో అదే జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. సో అంతే ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకున్నది అయితే. సో అందరికీ మళ్ళీసారి హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా. చాలా ఓ గుంజుంటున్నావా? ఓయ్ ఏమ్మా అంతే. ఏమ్మా కరెంట్ వేదన లైట్ వేసలేరా అది? అమ్మయ్యా ఏంటి వినోద్ ఏంటి వినోద్ ఫోన్ పెట్టించారు పిల్లలకైనా అనుకున్నదండి. సో మామూలు ఫ్రెండ్స్ ఇంక భారతి పని చేస్తుంటుంది, నేను సో భారతి పని చేస్తునేటప్పుడు ఇంక మామూలు ఫ్రెండ్స్ కొన్నిసార్లు అయితే పట్టి పని చేసుకొని అనమాట. ఇంకా మామూలు మాకు ఇంక పట్టుకుంటే ఇంక భారతీయ పట్టుకున్నారు లేకపోతే నాన్న పట్టుకున్నారు, నాన్న పట్టుకుంటే ఎక్కువసేపు ఉండరు. ఇంకా భారతీయ ఏ పట్టుకున్నారు అనుకున్నప్పుడు భారతి ఇంకా ఇట్లా వంట చేసేటప్పుడు ఇంకా అట్లా మేనేజ్ చేస్తాను అనమాట కొంతసేపు. ముఖ్యంగా వీడియో తీయాలనుకున్నప్పుడు ఇంకా కొంతసేపు ఒకవేళ వాళ్ళు బుద్ధి బాగుంటే బాగుంటారు, బాగాలేకుంటే ఖచ్చితంగా సో మామూలే ఫ్రెండ్స్ పట్టుకున్న వాళ్ళు లేకుంటే ఇంక అంతే ఇబ్బందులు. కాబట్టి ఓకే చెప్పమ్మా ఎలా ఉన్నావు?
హాయ్ అండి అందరికీ, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంక ఈరోజు తం రేపు తంతే రేపు కూడా మా రాత్రి పన్నెండు గంటల నుండి కొత్త సంవత్సరం అనమాట. ఇంకా ఏదున్నా ఈ సంవత్సరం పాతది గతించిపోవాలి, మనం అందరం మరి కొత్తగా జీవితాన్ని మొదలు పెడదామండి. ఇప్పుడు ఈ వంట ఏం చేస్తున్నాను నేను? పునుకు చట్నీ చేస్తున్నాను. ఈ అమ్మలుగా బుడ్లకి ఇంకా కనకలాడతారు.
మంచి పని చేస్తా.
ఇంకా వంట చేసావా చేసావా నువ్వు గ్యాస్ ఎత్తే ఎప్పుడు కావాలా? నాకు ఎప్పుడు వంట చేసి పెడతారు? ఓ ఏపుతాను ఏపి ఆ రోడ్ల కాడ పోయి బుడ్లు దంచుకొని వస్తామని.
ఓకే, నీకు ఈ సంవత్సరంతో ఈ సంవత్సరంలో ఉన్న మంచి మెమరీస్ ఏంటి, బ్యాడ్ మెమరీస్ ఏంటి?
ఏమన్నా అడుగుతావా?
అంటే నచ్చినవేంటి, నచ్చనివేంటి, సంతోషపెట్టినవేంటి, బాధ పెట్టినవేంటి ఈ సంవత్సరంలో?
ఈ సంవత్సరంలో చెప్పుదునా? మంచి అయితే మాత్రానికి నాకు చాలా జరిగేవే. అది ఏమంటే వినోద్ బాగుండడమే నాకు ఈ సంవత్సరం జరిగిన మంచి అనమాట. ఇంకా చెడు అంటావా, ఇంకా అన్నీ పోయాయి కదా అని కొంచెం బాధ. కాకపోతే ఇంకా వినోద్ బాగుండ
అన్నంటే ఏది? కారు, అది స్థలము.
స్థలము, కొంచెం అప్పులు, ఇది కొంచెం బాధ. అప్పుడే ఏమి ఇస్తాను, అప్పుడే ఇవన్నీ కొంచెం తెలుసుకుని ఉంటే అన్నీ మిగులుతుండే కదా అని బాధ. నీకే తీసి ఇవన్నీ నీకే. ఇంక ఈ ఇంకా అన్ని పోయినా సరే కొంచెం ఇంకా సంతోషంగా ఉండానంటే అది వినోద్ మార్పే. నాకు ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదని సంతోషంతో ఉన్నానబ్బా.
నేనేదో అడిగి చెప్పించుకుంటున్నట్టున్నది నా గురించి.
ఏం లేదు, నా నే నేను చెప్ప నాకు నాకు మంచి అనిపించింది, నేను చెప్పానే.
చాలు దించాల్సి ఉంటుంది అవి మాడిపోతాయి.
తీస్తా
పెట్టు.
వద్దుతే నన్ను తీస్తే.
ఓకే, మొత్తానికైతే కనుక భారతి
నన్ను నన్ను అడిగితే కదా, నీవు చెప్పు మరి. ఇప్పుడు నీకు చెడు ఏమి మంచి ఏమి నీ ఈ సంవత్సరం జరిగిన వాటిల్లో?
నన్ను మాట్లాడినట్టయితే అప్పుడే మళ్ళీ మాట్లాడతాలే. చెడు చెడు అంటే ఏం లేదు, పశ్చాత్తాపం, చెడు అన్నీ గుర్తు చేసుకుంటారు అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో ఏమేం జరిగింది, రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది, అది నన్ను గమనించలేదన్నమాట నా డౌన్ఫాల్. రెండు వేల ఇరవై నాలుగులో బాగా గమనించాను, గమనిస్తున్నాను, కానీ ఏం చేయలేని పరిస్థితి. అంటే కా పారే కాలం ఇంకా ఆపలేం కదా. సో ఆ సిచ్యువేషను ఇంకా అది రెండు వేల ఇరవై ఐదు సగానికి సగం వరకు అట్లే కంటిన్యూ అయ్యా. ఎంత కంటిన్యూ అయ్యా అంటే పిల్లలు కింద పడతారేమో అని ఎంత భయం ఉంటుందంటే, కింద పడితే హాస్పిటల్ తీసుకుపోయి అవుతుంది కదా, ఎట్లా తీసుకోవాలా, తీసుకుపోతే డబ్బులు కావాలి కదా. ఇంకా గట్టిగా మాట్లాడితే భారతి ఏం వండుతుందంటే దాని పేరు ఏం పేరు, పిండి బల్లని బియ్యం ఇస్తుండ్రి ప్యాకెట్లో. ఆ బియ్యం వండుతుండే లాస్ట్కి ఇంట్లో బియ్యం అన్నీ అయిపోయి ఏం చేస్తున్నావు, ఏం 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 చేస్తున్నావు అని తెలియదు. చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ అనుకోండి. సో అవే అంటే నేను నాకు నాను జీరోకి కనపడిన రోజులు, నన్ను నేను ఒక వెధవలాగా ప్రజలకు చూపించుకున్న రోజులు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నన్ను కమీడియన్గా చూశారని నేను అర్థం చేసుకున్న రోజులు. అని అర్థమైందంటే హ్యాపీయే. అంటే నేను బాగా ఏదో మంచోళ్ళు, నేనంటే వాళ్ళకి అభిమానం ప్రేమ అని నేను భ్రమ, వాళ్ళకి నేను ఒక వచ్చాడు జోకరు, ఇప్పుడు మనకి టైంపాస్ అవుతుంది అనే ఫీలింగ్ వాళ్ళు. అన్నీ అక్కడే పోయాయి, పైసలు, టైము, హెల్త్ అన్నీ అవుటర్స్ దగ్గరే పోగొట్టుకొని ఇంటికి మాత్రము అప్పులు, అవమానాలు, బయట ఉన్న ఫ్రస్ట్రేషన్ తీపి తీసుకొచ్చి ఇక్కడ చూపి ఇవి ఇవి ఇచ్చాను ఇంట్లోకి, ఫ్యామిలీకి. బయట ఉన్న వాళ్ళందరికీ నా డబ్బులు, నా టైము, నా హెల్త్, విలువైనవన్నీ బయట వదిలేసి వచ్చి బయట జనాలకు పెట్టేసి వచ్చి బయట లాస్ట్కి అంతా చేసే టైం అంతా చేసే ఎంజాయ్ అంతా చేసే పనికి మాలిన పని అంతా చేసిన తర్వాత ఒక ఫ్రస్ట్రేషన్ ఒక ఒత్తిడి వస్తుంది చూడండి, అది మాత్రం ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో చూపిస్తుంది. సో అవన్నీ అర్థమైనది రెండు వేల ఇరవై ఐదు మధ్యలో. సో మొత్తానికి జీరో నుంచి స్టార్ట్ అయ్యి కాసి ఒక టై ఒక ఒక లైన్కి వచ్చింది. కానీ ఇప్పుడు తిరిగి జీరోకి వచ్చింటేనన్నా హ్యాపీ. కానీ నేను మైనస్ మైనస్ చాలా అప్పులతో ఉన్నాను అనమాట. జీరో అంటే సంపాదించింది పోగొట్టుకోవడం ఓకే, మైనస్ అంటే సంపాదించింది పోగొట్టుకొని ఎక్స్ట్రా అప్పులు చేసుకొని సావడం. సో ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆ పనికి కూడా నేను ముందే ఉంటాను అనమాట. ఈజీగా వచ్చేస్తా ఫ్రెండ్స్. సో ఆర్థికంగా ఎప్పుడైతే పూర్తిగా మునిగిపోతామో చావు అనేది పెద్ద అది పెద్ద సమస్యలా కనపడదు, కుటుంబం అయితే పెద్దగా వస్తుంది. ఇప్పుడు ఏంటి అనే ఏమేమోలండి ఏవేవో మాట్లాడుతాను నన్ను ఎత్తుకుంటే ఇంకా. సో ఎప్పుడైతే ఇంట్లో నెమ్మదిగా ఉండడం స్టార్ట్ చేసి ఇద్దరు మాట్లాడుకొని ఒకానొక రోజు యూట్యూబ్లో అంటే ఇంక అన్నీ కుతుకుల మీదకి వచ్చామన్నమాట. అందరికి రేపు రేపు రేపిస్తా రేపిస్తా అని చెప్పుకుంటున్నాను. ఆ రేపు అయిపోతూనే వస్తుంది అది నెక్స్ట్ డే నెక్స్ట్ డే. ఇంక అందరు ఇంటికి వచ్చి కొంచెం రాంగ్ మాట్లాడే టైప్ కూడా జరగచ్చేమో రేపు ఎల్లుండి అనుకునే టైంలో ఈడే నిలబడి ఇట్లే ఇదే ఇదే షర్ట్ అయినా కొంపదీసి ఈడే నిలబడి మనం యూట్యూబ్లోన మిమ్మల్ని అడగడం జరిగింది, మీరు సో హెల్ప్ చేయడం జరిగింది అనమాట. సో ఆ కుతుకుల మీద ఉన్న వాళ్ళందరినీ కొంచెం గ్యాప్ వచ్చానమాట. సో ఆ గ్యాప్లో మేము కాస్త వర్క్ చేయడం స్టార్ట్ చేసి మేము ఆలోచించుకుంటూ కూర్చునేది బంద్ పెట్టి చేయడం మొదలు పెడితే అట్లా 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 ఒకటి ఒకటి నిదానం చేసుకుంటూ వచ్చినాం అనమాట. సో ఈ కామెంట్ గురించి చూస్తున్నాను నేను, ఒక అక్క అడుగుతుంది వినోద్ అప్పులన్నీ అయిపోయా అప్పులన్నీ అయిపోయా. నేను రిప్లై కూడా ఇచ్చాను. రిప్లై ఇచ్చిన తర్వాత కూడా ఆ రిప్లై చూడలేదు మా అక్క. మళ్ళీ ఒక రెండు మూడు వీడియోల కింద కమెంట్ చేసింది సేమ్ క్వశ్చన్, వినోద్ అప్పులు అయిపోయాయి అప్పులు అయిపోయాయి అని. సో అప్పులు అయితే అయిపోలేదు సిస్టర్, నేను అబద్ధం అయితే చెప్పట్లేదు, ఎందుకంటే ఈ వీడియో మా ఊరు వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి. సో అప్పులు అయితే అయిపోలేదు, అయిపోతాయి ఒక రెండు వేల ఇరవై ఆరులో అయిపోతాయి.
రెండు వేల ఇరవై ఆరు లాస్ట్లో.
రెండు వేల ఇరవై ఆరు ఒక రెండు నెలలు ముందు లేదా వెనక అయిపోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా మేము ఈ రెండు మూడు నెలల్లో వీడియోస్ పెడితే మీరంటే అట్లా పెడితే, సో రోజు తప్పకుండా రెండు ఛానల్లో వీడియోస్ పెడితే ఖచ్చితంగా మేము అనుకున్నట్టు సంవత్సరంలో బయటపడగలము. కాకపోతే చేస్తాం ఫ్రెండ్స్, ఇంకా అవన్నీ ఇంకా వద్దు, ఎక్కువ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాము. అండ్ అప్లై అయిపోయా లేదా అనే దానికి వస్తే లేదు, అయిపోలేదు. మరి ఇప్పుడు ఏంటి అంటే ఏంటి ఏం లేదు ఫ్రెండ్స్, యూట్యూబ్ ద్వారా అమ్మ వచ్చిన మనీని ఉన్న ఏ ఎక్కడెక్కడైతే కట్టాలో అక్కడంత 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 అన్నీ నిదానం చేసుకుంటూ వస్తున్నాం అనమాట. సో ఒకటి ఒకటి దింపుకుంటే వస్తున్నాం అప్పు, కొత్తవి చేసుకుంటూ రావట్లేదు.
ఓం ఇంతకుముందు ఏం చేసేవాడిని అంటే వచ్చే పేమెంట్ ఖర్చు చేసి మళ్ళీ కొత్త ఎక్స్ట్రా అప్పు తీసుకునేవాడిని. అప్పుడు నాకు అప్పు ఈజీగా ఇచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. ఎందుకంటే దానికి దండికి వస్తా ఇస్తాడు, ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ ఇస్తాడు, ఐదు రూపాయల వడ్డీ అన్నా ఇస్తాడు, పది రూపాయల వడ్డీ అన్నా ఇస్తాడు అని మన కళ్ళు మూసుకుపోయి ఉంటాయి కదా అప్పుడు, సురుకు తగిలిండదు. సో పుట్టేవన్నమాట అప్పు మాత్రం అప్పుడు. ఇప్పుడు
అప్పుడు అప్పుడు పుట్టినట్లు అప్పులు అయితే పుట్టవు.
ఇప్పుడా ఇప్పుడు నేను ఫోన్ చేశానంటే ఇంతకుముందు ఎంత వడ్డీలు తీసుకున్నా సర్లే, ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసినట్టు నా ఫోన్ కూడా ఎత్తరు.
ఎత్తారు, అస్సలకి ఎత్తారు.
సో ఒక మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరంలో తీరిపోతాయి ఫ్రెండ్స్ అప్పులు అయితే. ఇంకా ఓకే, ఇంకేమన్నా మాట్లాడాలా నేను?
ఇంకేం లేదు, అంత బాగా ఇంకా దేవుడు అన్ని సర్దుకుని ఇస్తారులే. కానీ పిల్లల కోసము మనం చేయాల్సిన చాలా ఉన్నది వినోద్. ఇట్లే ఇంకా మన జీవితం మళ్ళీ ఇట్లా అప్పులు కట్టుకుంటూ పోతే ఇంక చిన్ని చిన్ని పాపల్ని ఎట్లా చూసుకోవాలి మనము?
ఎప్పుడు అప్పులు అప్పులు అంటావు కదరా అని మరి నన్ను ఎప్పుడు ఏది విధంగా ఇరవై నాలుగు గంటలు అప్పులు అప్పులు కొంచెం ఫ్రీగా దాని నుంచి అని కామెంట్ చేస్తాను చాలామంది. అప్పు అనే టాపిక్ ఓన్లీ ఒక్క వీడియోలోనే మాట్లాడుతున్నాను నేను, ఈ సంవత్సరంలోనే చెప్పేస్తున్నాను మీకు. ఇది మళ్ళీ ఎప్పుడు మాట్లాడతామంటే పూర్తిగా అప్పులన్నీ తెలిపిన రోజు అప్పుల గురించి మాట్లాడతాను ఫ్రెండ్స్, అంతేనా?
అంతే.
అంతే. ఈసారి తెగ్గొట్టే దీని టాపిక్ ఎత్తుతాను. లేదు లేదు ఏమంది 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 హై
నాన్న అంటే యావగా వస్తాను అందుకరికి ఎందుకంటే రామారు అందరికి ఇచ్చానా, నువ్వే లేవు అని వస్తాను. అంటే
ఏం నా బంగారు తల్లి,
ఈ అమ్మలకి ఈడు వాళ్ళకి పుట్టించాను, నువ్వు ఒకటి వచ్చలేవు చూడు రానకసారంటే వస్తాలే అని చెప్పి. అవయ్యా అవయ్యా ఐదా
ఒక తాను నిలబడు.
బడి కట్టి వెళ్ళవా?
ఆ బూదింటి వ్యాను
నువ్వు తిన్నావంట కదా, ఇంకా
తింటి.
తమ్ముడు బాగున్నాడా చిన్న బాబు బాగుందాను? లాభు వస్తా లంచ్.
ఇప్పుడైతే నెల్లూరుకి వెళ్తున్నాము. సో ఎందుకంటే జనవరి కాబట్టి వీళ్ళవ్వ అందరికీ ఐదు ఐదు వందలు ఇస్తున్నారంట మనమరాళ్ళందరికీ. సో ఐదు వందలు ఇప్పించుకునేకి ఇప్పుడు భారతి వస్తున్నది.
మా అవ్వకు కూడా బిడ్డలు లేరనమాట. మేమే మనమరాళ్ళు కదా, అందరికి ఎంతమంది ఉన్నారో అంతమంది మనమరాళ్ళకి ఐదు ఐదు వందలు ఇచ్చేదిరంట. ఎట్ల పాప మరి నువ్వు తీసుకుంటావా? ఉండే ఈడే వచ్చి ఇంత ఎప్పుడైనా తీసుకుందంటే అవా నాకు ఖర్చులు ఉండే వస్తానావా అని చెప్తే రామ్మ మరి అని ఎవరో ఫోన్ చేసిరి ఉండు పోదామా?
సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.